నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని నెహ్రూ మెమోరియల్ మున్సిపల్ హైస్కూల్ నందు చదివే పిల్లలకు ఉపవాసం తప్పడం లేదు. కూటమి ప్రభుత్వం బడి పిల్లల కోసం మధ్యాహ్న భోజనం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. కానీ ఆదోని నెహ్రూ మెమోరియల్ మున్సిపల్ హైస్కూల్ నందు చదివే పిల్లలకు మాత్రం భోజనం లేక ఉపవాసం ఉండటం తప్పడం లేదు. విటమిన్ కాంట్రాక్టర్ మాత్రం వారికి సెపరేట్గా ఒక గదిలో వండిన వంటను ఏర్పాటు చేసుకోవడం చాలా బాధాకరమైన విషయం. పిల్లలకు ఉపవాసం ఉచితం, కానీ మా కడుపు నింపుకుంటాం అంటున్న విటమిన్ కాంట్రాక్టర్ అలాగే హెడ్ మాస్టర్ వారికి తెలుపగా, నేను కొత్తగా జాయిన్ అయినాను, ఇంకా నాకు అవగాహన లేదంటూ తలాతోక లేని సమాధానం ఇవ్వడం హాస్యాస్పదం.
భోజనాలు ఏం పెట్టారు ఈరోజు భోజనం? ఆ?
అన్నం వంకాయ. ఈరోజు సోమవారం అన్నం వంకాయ పెట్టినారు.
సోమవారం సోమవారం ఇదే పెడతారా?
సోమవారం ఇదే పెట్టినారు.
చిన్న జరగరా ఏ సార్ మీరు చిన్న జరగరా.
మా కర్రీస్ బాగా తినండి. మీరు కర్రీస్ ఊరికే చేయించుకుంటారు, వేస్ట్ చేసే.
రీసెంట్ గా ఈ స్కూల్ కు పక్క స్కూల్ నుంచి హెచ్ఎం ప్రమోషన్ మీద వచ్చినాను. ఒకటో తారీఖు నుంచి జాయిన్ అయినాను. రోజు మధ్యాహ్న భోజన పథకం ప్రకారంగా బాగానే ఉంది. ఈ రోజు ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై మంది పిల్లలు తిన్నారు. నూట పది కేజీలు అన్నం వేసినాము. ఇంకా బాగా చేస్తాం, ఇంకా బాగా చూస్తాం. పిల్లలకు ఇంకా సర్దుబాటు కావాలి. మనకైతే ఇక్కడ ఇంకా ప్లేస్ లేదు, అయినా ఉన్నాయి. పిల్లలకు టీచర్స్కు స్టాఫ్ రూమ్ లేకుండా క్లాసెస్ రూమ్ మెయింటైన్ చేస్తున్నాం. మనకు అన్నము ఆ, వంకాయ సార్, వంకాయ మెను మెను ప్రకారం మెను ప్రకారమే సార్. అప్రాక్సిమేట్గా eight hundred to eight fifty ఉంటుంది సార్. ఎయిట్ హండ్రెడ్ డైలీ తింటారు సార్. Seven ninety eight hundred. మొన్న నిన్న యోగాంధ్రలో పిల్లలు ఉప్మా ఎన అరవై ఐదు కేజీలు సార్. దగ్గర దగ్గర తొమ్మిది మంది తింటారు సార్.
ఇప్పుడు ఏం చేయాలి సార్? కొత్తగా వచ్చినాను కాబట్టి దాన్ని టీచర్లతో అందరూ కూర్చొని సెట్ చేసుకోవాలా, పిల్లల్ని ఒక లైన్ కూర్చోబెట్టుకోవాలా, సబ్జెక్ట్ టీచర్స్ ఫాలో చేయాలా. అందరూ కొత్త సార్ ఇప్పుడు సబ్జెక్ట్ టీచర్స్
అప్పుడు బయట కొట్లాడుతున్నారు.
లేదు సార్, చిన్న పిల్లలు కదా, కొద్దిగా మీద పడతారు సార్. వాళ్ళని కూడా సబ్జెక్ట్ టీచర్స్ని పెట్టి నిలబెడతాం.
పిల్లలకి మనం చూసుకోవాలా? ఒక్క చోటు కాకుండా ఒక మూడు చోట్ల పెట్టచ్చు కదా.
అదే అదే సార్, ఇప్పుడు అదే అన్నం పెద్ద బొగన ఉంది కాబట్టి దాన్ని ట్రాన్స్ఫర్ చేసి ఆ కట్ట దగ్గర ఒకటి మీరు ఒకటి పెట్టాలని ఆలోచన ఉంది. పక్కన పెట్టి ఆడపిల్లలకు సపరేట్గా ఇద్దరు పెడతాం పెడతాం సార్.
మూడు నాలుగు చోట్ల పెడితే బాగుంటుంది కదా. ఇప్పుడు ఆడపిల్లలు ఒకే చోట పెడితే ఇబ్బందికరం కదా.
అవును అవును, అదే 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 సార్, పొద్దున అదే మాట్లాడినాను. పిల్లలకి ఏమంటే పెద్ద బొగన ఉంది సార్, ఆడవాళ్ళు లేపలేమంటే దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుని రెండు మూడు చోట్లలో పెట్టుకోండి అని చెప్పాను సార్. అది కూడా చేస్తాం, ఒకటి ఒకటి చేసుకుంటూ పోతాం సార్. మా పెద్ద ఏమంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నం మేము ఎప్పుడు తక్కువ పడదు సార్. ఏమంటే పిల్లలు ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొత్త పిల్లలు వచ్చారు కాబట్టి వాళ్ళ కౌంటబిలిటీ లేదు. ఆరో తరగతి మూడు వందల మంది పిల్లలు, ఆ పిల్లలు కౌంటబిలిటీ లేదు, ఆ పిల్లలు రీఎన్ఫోర్స్మెంట్ వచ్చిండొచ్చు సార్. ఎప్పటికీ తక్కువ పడదు, ఖచ్చితంగా ఎక్కువ వేస్తాం. బ్రహ్మాండంగా ఉంటుంది సార్, బ్రహ్మాండంగా. నేను మధ్యాహ్నం భోజనం రోజు చేస్తాను సార్. ఇంకా ఇప్పుడు చేయలేదు, ఇప్పుడు చేయాలి. ఫయాజుద్దీన్, నేను హెడ్ మాస్టర్, ఒకటో తారీఖు నుంచి జాయిన్ అయినాను సార్. ఇక్కడ అందరూ కొత్త టీచర్లు ఉన్నారు కాబట్టి అందరినీ తీసుకొని మంచిగా చేయాలని ప్రయత్నం చేస్తున్నాను సార్. దాంట్లో సఫలీకృతం కావాలని సార్.
సమస్య పిల్లల సమస్య ఏముంది? పిల్లల సమస్య, పిల్లలకి సమస్య ఏముంది సార్ ఇక్కడ?
మెయిన్గా పిల్లలకి సమస్య సార్, ఇప్పుడు మెయిన్గా మనకు ఆ గోడలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన కట్టాలి సార్. పిల్లలకు పైన రూములు లేవు సార్. ఆ రూములు వేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది సార్ క్లాసెస్. ఇంకా మనకు టెన్త్లో నాలుగు వందల మంది పిల్లలు ఉన్నా కూడా నాలుగు సెక్షన్లకు ఐదు సెక్షన్లు చేశాను సార్ వచ్చిన తర్వాత. ఏమంటే టెన్త్లో పిల్లలకు సిక్స్త్ టు టెన్త్ సార్, ఆరు నుంచి పది.
ఎక్కడ సమస్య?
Fayazuddin sir, Sheikh Fayazuddin, head master, N M M S sir.
పిల్లలు చేసే వాళ్ళ పేరు?
ఇది మన భరత్ కుమార్ అని పిల్లవాడు సార్. వీళ్ళ దగ్గర ఇంకా లేడీస్ ఉన్నారు సార్, వాళ్ళ పేరు నాకు ఇంకా తెలియదు, పిల్లవాడే నాకు ఇంకా ఇప్పుడు ఉన్నారు. పది మంది ఉన్నారు సార్. బాగా చేస్తారు సార్, కష్టపడి చేస్తారు, దానికి లోటు లేదు. ఏమన్నా పిల్లలు రీఎన్ఫోర్స్మెంట్ ఉంటే ఆ రోజు తక్కువ పడచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ తక్కువ పడదు సార్. ఫయాజుద్దీన్ సార్, షేక్ ఫయాజుద్దీన్.
అన్న పేరు భరత్ కుమార్ అన్న.
ఏం చేస్తారు ఇక్కడ?
మేము మిడ్ మీల్స్ ఏజెన్సీ అన్న.
విటమిన్ ఏజెన్సీ. ఈరోజు ఎంతమంది పిల్లలకు భోజనం చేశారు?
ఈరోజు ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై మంది దాకా భోంచేస్తుంటారు.
భోజనం చేశారు. ఎంత వంట చేశారు ఈరోజు?
ఈరోజు నూట పది కిలో వండినాము.
నూట పది కిలో అన్నము, వంకాయ
వంకాయ సార్ కర్రీ, దానికి సరిపోయేంత కర్రీ చేసినాం.
సరిపోయేటట్లు కదా. ఏం వంట చేశారు ఈరోజు?
అన్నము వంకాయ కర్రీ సార్.
అన్నం వంకాయ,
అన్నము వంకాయ కర్రీ సార్.
వంకాయ కర్రీ, వంకాయ కర్రీ ఒకటే అన్నం వంకాయ కర్రీ అంతే.
వంకాయ కర్రీ సార్, వంకాయ ఒకటే సార్. అన్నం వంకాయ.
ఓకే, మీ పేరు?
నా పేరు భరత్ కుమార్ సార్.